అందరికీ నమస్తే అండి. ఇవాళ మా సైడు ఎలాగైతే గోంగూర పచ్చడి తయారు చేసుకుంటామో అది మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. ముందుగా నైట్ నేను గోంగూర కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే స్పైసీకి తగినట్టుగానే ఎండుమిర్చి మనకి ఎన్ని అవసరమైతే అన్ని ఎండుమిర్చి, అందులోని ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత ఆగేసుకొని బాగా వేపుకోవాలి. అంటే అది మరీ మాడిపోకూడదు, మాడిపోయిందంటే టేస్ట్ మారిపోద్ది. గోంగూర మంచిగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అలా వేపుతూనే ఉండాలి. దాన్ని అలా కలయి కానీ అంటిపోయింది అనుకోండి, మాడు వాసన వస్తుంది. వచ్చిన తర్వాత అది టేస్ట్ కూడా బాగోదు. ముందుగా మనం పోపు తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బరగ్గా చేసుకోవాలి, అంత ఫైన్గా చేసుకోవసరం లేదు. మనం ముందుగా వేపేసి ఉంచుకున్న గోంగూర కూడా అందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ బరగ్గా చేసి ఉంచాం కాబట్టి ఇది కూడా 2 తిప్పులు తిప్పామంటే అది ఫైన్గా పేస్ట్ అయిపోతుంది. దాని తర్వాత దానికి తిరగమేసుకోవాలంట. తిరగేసుకుంటే పోపు మొత్తము అందులో జీలకర్ర, వేపించిన పప్పు, పచ్చెనపప్పు వేసి వేపుకోవాలా. వేపుకునేటప్పుడు కొంచెం అందులోని ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి అందులో ఏమైనా స్పైసీనెస్ ఏమైనా తగ్గిందనుకుంటే ఇక్కడ పోపులో మనం ఎక్స్ట్రా వేసుకోవచ్చు ఎండుమిర్చి. అందులో కరివేపాకు అన్నీ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే దీని గోంగూరకి టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడే మిక్స్ చేసుకుంటుంది కదా, అది అందులోని తిరిగేసేసుకోవాలి. అది కలర్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యే వరకు వేపుతూ ఉండాలి. ఇందులో వాటర్ గట్రా ఏమీ తగలేదు కాబట్టి మనకి 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారు. నేను ఇన్స్టెంట్గా దొరికిందని ఇలా చేస్తాను. చాలా బాగుంది పచ్చడి మాత్రం, చాలా టేస్ట్ వచ్చింది. ఇది ఉత్త ఆయిల్లోనే ఉడికించాలి. ఆయిల్ పచ్చళ్ళు అంటేనే ఎక్కువగానే పడుతుంది. చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఇందులోని కొంతమంది ఉడికించి చేసుకుంటారు, కొంతమంది వేపి చేసుకుంటారు. ఎలా వేసినా సరే టేస్ట్ ఒకలాగా ఉంటుంది. కానీ ఉడికించుకుంటే దాంట్లో ఉన్న పోషకాలు అన్నీ పోతాయి. ఇలా చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్లు. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా కళాయి నుంచి అలా విడిపోయింది. కళాయి నుంచి ఎప్పుడైతే విడిపోయిందో మనకి ఇంకా ఫైనల్ అయిపోయినట్లుగానే. మీకు అందరికీ నచ్చినట్లయితే ఈ recipe ఒకసారి ట్రై చేయండి.